ఇచ్చేవారు 3000 ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ ఎంత అన్నారు చంద్రబాబు నాయుడు గారు? 4000 ఇస్తున్నారు. మరి ఇవాళ 7000 ఇచ్చాం. దేని గురించి 7000 ఇస్తున్నాం మీకు అర్థమైందా? అంటే ఎలాగా 3000 పెంచాం? జరిగిన ఏప్రిల్ నెల నుంచి, అంటే ఈ నెల నుంచి 4000 కాకుండా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల 3 నెలల 3000, మళ్ళీ ఈ నెల ఇచ్చే 4000 పెంచిన దాంతో 4000, 4000 ప్లస్ 3000, 7000 రూపాయలు మీకు అందుతున్నాయి. మన ఊర్లో ఇవాళ సుమారు 60 లక్షల రూపాయలు ఈ రోజున పెన్షన్దారులందరికీ, పేద వర్గాలందరికీ అందిస్తున్నారు. సుమారు 900 పైన పెన్షన్లు వాడపాలెంలో 900 మందికి 60 లక్షల రూపాయలు ఈనాడు ఒక వాడపాలెంలో ఇస్తున్నారు. మన నియోజకవర్గంలో అయితే 30 కోట్ల రూపాయలు ఇస్తున్నారు దగ్గర దగ్గర 44,000 మందికి. మన భారీ ఎత్తున రాష్ట్రంలో 4400 కోట్ల రూపాయలు అంటే చాలా పెద్ద మొత్తం. 65 లక్షల మంది పైబడి ఈనాడు పెన్షన్లు ఒకే రోజున ఈనాడు రాష్ట్రంలో అందిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో గతంలో నేను పెంచుకుంటూ పోతాన్నాడు ఒక ఆయన వచ్చాడు, గుర్తుందా మీకు? 5 ఏళ్ళ క్రితం ఆయన అధికారంలోకి వచ్చాడంటే 3000 చేసేస్తున్నాడు, 2000 3000 చేసేస్తారంటే అయిపోతాయని అందరూ అనుకున్నాం. ఎలా పెంచుతూ అన్నాను తప్ప ఒకసారి ఇస్తానన్నాను ఏంటి, 5 ఏళ్ళు పెంచుతానని 5 ఏళ్ళు అయ్యేటప్పటికి 3000 చేశాడు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి తేడా అదే, చెప్పిన మాట ప్రకారం ఈనాడు మరి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ముందుగా 3 నెలల ముందు ఇస్తానన్నాడు ఆయన, 7000 రూపాయలు మీకు అందిస్తున్నాడు. ఇదంతా ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ఏమా ప్రతి నెల మీకు 4000 రూపాయలు వస్తాయి. బాబు నువ్వు ఇచ్చారా? అమౌంట్ ఎంత ఇది? మొత్తం 15,000 రూపాయలు. ఇదివరకు ఎంత వచ్చేది నెల నెల మీకు? 5,000 వచ్చేది. ఇప్పుడు 2 రెట్లు పెంచి 3 రెట్లు 15,000 రూపాయలు అందిస్తున్నారు. మీకు ప్రతి నెల 15,000 రూపాయలు అందిద్ది. నెలకు కూడా నెలకు 1000 కాడికి ఏప్రిల్ నెల నుంచి ఇస్తా ఉన్నారు. 3 నెలకే 3000, 4000, 7000 రూపాయలు పెన్షన్ ఇప్పుడు ఈ రోజున మీకు అందిస్తూ ఉన్నారు. ఏమా ప్రతి నెల 4000 రూపాయలు మీకు వస్తాయి.
250 250 పెంచలేదు, ఒకసారి పెంచేశారు.
ఇప్పుడు మీకు 5 ఏళ్ళలో 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. 2000 పెన్షన్ 3000 అవడానికి. చంద్రబాబు నాయుడు గతంలో 200 2000 చేశారు అప్పట్లో. మళ్ళీ ఇప్పుడు 3000 ఎలక్షన్ ముందు చెప్పారు, ఎలక్షన్ అయిన తర్వాత 1000 రూపాయలు పెంచి
పేద ప్రజలందరూ కూడా
ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి బృహత్తరమైన కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో ఈనాడు పేద ప్రజలందరికీ కూడా ఆలంబనగా ఉండే విధంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెన్షన్దారులను ఆదుకుంటానని చెప్పారో ఆ కార్యక్రమం ఈనాడు అమలు చేయడం చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 5 గంటల నుంచి అన్ని గ్రామాల్లోనూ కూడా పెద్ద ఎత్తున 4400 కోట్ల రూపాయలు 65 లక్షల మందికి పైబడి పెన్షన్లు ఈరోజు అందివ్వడం జరుగుతూ ఉంది. గతంలో 3000, ఎన్నికల ముందు 3000 వరకు ఇచ్చిన పెన్షన్ నేడు 4000 రూపాయలు చొప్పున, అది కూడా 3 నెలల ముందుగా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు పెంచిన పెన్షన్ నెలకు 1000 రూపాయల పెంపుదలతో పాటు 7000 రూపాయలు ఒక్కొక్కరికి ఈనాడు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దివ్యాంగులకి 3000 ఇచ్చే పెన్షన్ 6000 రూపాయలు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 100% దివ్యాంగులకి 5000 ఇచ్చే పెన్షన్ 15,000 రూపాయలు ఈనాడు అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కొత్తపేట నియోజకవర్గంలో 44,000 మంది పెన్షన్దారులకి సుమారు 30 కోట్ల రూపాయలు ఈనాడు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రావులపాలెం మండలంలో 12,026 మందికి 8 కోట్ల 37 లక్షల రూపాయలు, అంటే ఒక్క రావులపాలెం మండల పరిధిలో 12,000 మందికి 8 కోట్ల 37 లక్షల రూపాయలు నేడు ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది. ఒక రావులపాలెంలోనే 2900 మంది పైబడికి ఇంచుమించుగా 2 కోట్ల పైబడి ఇక్కడ పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇంత భారీగా పెన్షన్లు పంపించిన చరిత్ర గతంలో ఎక్కడ రాష్ట్రంలో లేదు. ఎన్నికల ముందు చాలా మంది చాలా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారు, పెన్షన్లు మీరు చెప్పినట్టుగా ఎవరు, లేదా ఇంటింటికి పెన్షన్లు రావు, వాలంటీర్ వ్యవస్థ తొలగిస్తున్నారు, ఇంటింటికి పెన్షన్లు రావు అన్నారు. ఈనాడు ఏదైతే చెప్పారో అదే 4000 రూపాయల పెన్షన్ గత 3 నెలల నుంచి కూడా కలిపి అందివ్వడం జరుగుతూ ఉంది. ఇంటింటికి కూడా పట్టుకొచ్చేయడం జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు 3000 రూపాయలకు పెన్షన్ పంపుతానని చెప్పారు. అది దశల వారీగా ఇస్తానని చెప్పలేదు. ఎన్నికలు అయిన తర్వాత మొదటి సంతకం పెట్టారు. పెట్టిన తర్వాత మాట మార్చారు. ఏరు దాటి తెప్ప తగలేసిన చందాన నేను పెన్షన్లు పెంచుకుంటూ పోతాను 5 సంవత్సరాల కాలం పాటు అని చెప్పారు తప్ప 2000 3000 2019లో ముఖ్యమంత్రి అయిన వెంటనే చెయ్యలేదు. 5 సంవత్సరాలు పట్టింది 2000 పెన్షన్ 3000 చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు 3000 4000 చేస్తానని ఎన్నికల ముందు చెప్పారు. నెల తిరగకుండా, ఇంకా నెల అవ్వలేదు అధికారంలోకి వచ్చి, నెల తిరగకుండా ఈ రోజున 4000 రూపాయల పెన్షన్ అందివ్వడం జరుగుతూ ఉంది. మరి మాటలకు చేతలకు తేడాని గమనించాలి. ఏదో క్రెడిబిలిటీ ఉంది, మేమేదో చేస్తాం, మేమే చేయగలమని చెప్పేవారికి ఈనాడు చెప్తా ఉన్నా, ఈ పెన్షన్ల పంపిణీ ఒక సమాధానంగా చెప్తా ఉన్నా. ఏ హామీలు అయితే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సమక్షంలో ప్రకటించడం జరిగిందో వాటన్నిటిని కూడా అమలు చేయడం జరుగుతుంది. పేద ప్రజల సంక్షేమం పట్ల ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని తెలియజేస్తూ దానికి నిదర్శనమే ఈనాటి పెన్షన్ పంపిణీ అని తెలియజేస్తూ ఉన్నాను.